హాయ్ చిన్న చిన్న పిల్లలు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజు స్కూల్కి వెళ్తున్నారా? ఈ వారం సండే స్కూల్కి వెళ్ళారా? ఈ వారం సండే స్కూల్కి మీకు ఏ కథ నేర్చుకున్నారు? కథ అయితే నేర్చుకున్నారు కదా, గుర్తుపెట్టుకోండి. కంఠసాఖ్యం కూడా ఇచ్చే ఉంటారు కదా, ఆ కంఠసాఖ్యం అనేది వస్తున్న వారంలో సండే స్కూల్కి వెళ్ళినప్పుడు చెప్పండి, చక్కగా నేర్చుకుని. నేను మీకోసం ఈరోజు చిట్టి కథని చెప్దాం అనుకుంటున్నాను. అదే బైబిల్లో మనకి ఫస్ట్ అధ్యాయంలో ఫస్ట్ వచ్చిన ఫస్ట్ వాక్యం ఉంది కదా, ఆది యందు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించాను. అంటే నేను ఈరోజు మీకు ఏం లెసన్ చెప్పాలనుకుంటున్నాను తెలుసా? సృష్టి అంటే ప్రకృతి. మన చుట్టూ ఉండే వాతావరణం అంటే చెట్లు, నదులు, పొలాలు, అడవులు, తోటలు, సముద్రాలు, కొండలు, ఇవన్నీ కలిపి మన సృష్టి అంటాం కదా. దీన్ని మనకి యేసయ్య అంటే దేవుడు చక్కగా వీటి ద్వారా మనం సంతోషంగా ఉండాలని, బాగా ఉండాలని చెప్పేసి మనకి అంటే మన అవసరాలు కూడా తీర్చుకోవాలని చెప్పి దేవుడు మనకి ఈ సృష్టిని అయితే మనకి అందించాడు. దీన్ని మనం చక్కగా చక్కగా ఉంచాలి. దానికి ఏ ప్రమాదాలు ఏం జరగకుండా దాన్ని మనం చక్కగా చూసుకోవాలి. ఆ బాధ్యత మన అందరిపైన దేవుడు పెట్టాడు కదా. ఎందుకంటే దేవుడు ఈ సృష్టిని మన కోసమని ఇచ్చాడు కదా. కాబట్టి మనం దీన్ని జాగ్రత్తగా ఉంచాలి, చూసుకోవాలి. దేవుడంట సృష్టి చేయడం కోసమంట, అంటే మన కోసం ఈ సృష్టిని ఇవ్వడం కోసమంట 6 రోజులు కేటాయించాడంట. 6 రోజులు ఏ రోజులు ఏమేమి చేశాడో మనం నేర్చుకుందాం ఈ కథలో. ఫస్ట్ రోజు అంట వెలుగు, చీకటి. వెలుగు అంటే ఏంటి? పగలు. చీకటి అంటే రాత్రి. అంటే ఉదయము రాత్రి అనేది ఫస్ట్ రోజు చేశాడంట. రెండో రోజు అంట ఆకాశం చేశాడంట. ఆకాశం అంటే తెలుసు కదా, మన పైన ఉంటుంది. అంటే ఫ్లైట్లు వెళ్తాయి, హెలికాప్టర్లు వెళ్తాయి, పక్షులు అన్నీ వెళ్తాయి కదా, అదే ఆకాశం, మీకు అందరికీ తెలుసు. మూడో రోజు అంట భూమి, చెట్లు, సముద్రాలు చేశాడంట. భూమి అంటే మన కింద ఉండేది, మనం అదే నేల, మనం నడుస్తాం, గెంతుతాం, ఆడుతాం, స్కూల్కి వెళ్తాం, పరిగెడతాం, అన్నీ చేస్తాం కదా, అదే భూమి. సముద్రాలు అంటే మీకు తెలుసు కదా, సముద్రం అంటే చాలా ఇష్టం మనకు. సపోజ్ బీచ్లు ఉన్నాయి కదా, ఇవన్నీ సముద్రాలే కదా, బీచ్లు చేశాడంట దేవుడు మన కోసం. ఇంకా చెట్లు, చెట్లు అంటే మనం పళ్ళు తింటాం కదా, చెట్ల నుంచి వచ్చే పళ్ళు చెట్లు. ఇలాగట మూడో రోజు అంటే ఏమేం చేశాడు? భూమి, చెట్లు, సముద్రాలు. అలాగే నాలుగో రోజు అంట దేవుడు అంట సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. సూర్యుడు అంటే తెలుసు కదా, మనకు ఉదయం వస్తాడు కదా సూర్యుడు, అంటే మనకి వెలుతురు రావడం కోసం అని మార్నింగ్ అంతా సూర్యుడు ఉంటాడు కదా. అదే నైట్ అయ్యేసరికి చంద్రుడు అంటే మూను, చందమామ వస్తుంది, నక్షత్రాలు ఉంటాయి. ఈ మూడింటినంట నాలుగవ రోజు దేవుడు మన కోసం చేశాడంట. అలాగే ఐదవ రోజు ఏం చేశాడో తెలుసా? పక్షులు. పక్షులు అంటే మనకు తెలుసు కదా, కాకులు, ఇంకా పిచ్చుకలు, రామచిలుకలు, ఇవన్నీ పక్షులే కదా. ఇవి వీటితో పాటు అంట జలచరాలు అంట, అంటే జలచరాలు అంటే నీటిలో ఉండేవి. నీటిలో ఉండేవంటే ఇప్పుడు సముద్రంలో ఉంటాయి కదా చేపలు, తాబేళ్ళు, ఈ నీటిలో ఉండేవన్నీ కూడా అంటే ఐదో రోజు చేశాడంట. అలాగే లాస్ట్ రోజు అంటే ఆరవ రోజు ఏం చేశాడు? ఆరవ రోజు అంటే మనల్ని చేశాడంట. మనల్ని అంటే నిన్ను నన్ను మనందరి కోసమట ఆరవ రోజు కేటాయించాడంట. ఇంకా అడవిలో ఉంటాయి కదా వైల్డ్ యానిమల్స్, మృగాలు, వీటన్నింటిని కూడా దేవుడు మన కోసం చేశాడంట. అంటే జంతువులు ఇవన్నీ కూడాను, ఇంకా చిన్న చిన్న పురుగులు ఇవన్నీ కూడా ఆరవ రోజు 6 రోజులు ఇవన్నీ చేశాడు కదా దేవుడు. ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడంట. మీకు అన్నీ గుర్తున్నాయి కదా బాగానే. మొదటి రోజు ఏం చేశాడు, రెండవ రోజు ఏం చేశాడు, మూడో రోజు, 4, 5, 6, ఏడో రోజు. ఫస్ట్ రోజు ఏం చేశాడు? వెలుగు చీకటి. రెండో రోజు ఆకాశం. మూడవ రోజు భూమి, సముద్రాలు, చెట్లు. నాలుగవ రోజు ఏం చేశాడు అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. ఐదవ రోజు ఏం చేశాడు? పక్షులు, జలచరాలు, అంటే సముద్రంలో ఉండేవి, నీటిలో ఉండేవి. ఆరవ రోజు ఏం చేశాడు? మృగాలు అంటే అడవిలో ఉండే జంతువులు, చిన్న చిన్న పురుగులు, మనుషులంట ఆరవ రోజు చేశాడంట. ఏడవ రోజు దేవుడు రెస్ట్ తీసుకున్నాడంట. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి? దేవుడు మనకి సృష్టి అంతటిని మన చేతిలో పెట్టాడు కదా, వీటి ద్వారా మనం చక్కగా హ్యాపీగా ఉండాలని. ఇప్పుడు మనం సపోజ్కి వెళ్తాం, సపోజ్ బీచ్కి వెళ్తాం, బీచ్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కదా. అబ్బా బీచ్ భలే ఉంది, అబ్బా అరకు వెళ్తాం, అరకు వెళ్ళి అబ్బా కొండలు, లోయలు, చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, అబ్బా ఎంత చక్కగా ఉన్నాయో, దేవుడు ఇవన్నీ కూడా నా కోసం చేశాడా, మన కోసం చేశాడా, అందుకని చెప్పేసి దేవుడు మనం భయభక్తి కలిగి ఉండాలి కదా. వీటన్నింటినీ దేవుడు మన చేతిలో పెట్టినప్పుడు వీటిని ఎంత చక్కగా ఎంత జాగ్రత్తగా వీటిని చూసుకోవాలి, అంతే కదా. దేవుడు మనకి బాధ్యత అప్పగించాడు కదా, దేవుడు మన చేతుల్లో ప్రకృతిని పెట్టాడు. మనం వీటికి ఎటువంటి నష్టం కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాటిని చక్కగా చూసుకుంటూ మనము కూడా చక్కగా ఉండాలి. అంతే పిల్లలు, ఈరోజు లెసన్ అయితే సృష్టి గురించి నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ లెసన్ ఇంకో లెసన్తో మనం ఇంకో పాఠంతో కలుద్దాం. ఓకే, ఉంటాను. అందరూ జాగ్రత్త. Bye bye.